చిత్తూరు నగరంలోని శ్రీ వెంకటేశ్వర కాలేజీ ఆఫ్ ఇంజనీరింగ్ మరియు టెక్నాలజీ ఎస్వీసీఈటీలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ వారి ఆధ్వర్యంలో రీజనల్ మెగా జాబ్ మేళా నిర్వహించారు. ఈ రీజనల్ మెగా జాబ్ మేళాకు A P S R T C vice chairman Vijayananda Reddy, A P S S D C general manager H Bharathi, doctor M Mohan Babu, principal S V C E T ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. Tirupati, ప్రకాశం, నెల్లూరు, అన్నమయ్య, కడప, సత్యసాయి, అనంతపురం, నంద్యాల, కర్నూలు జిల్లాలకు సంబంధించిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ జిల్లా అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏపీఎస్ఆర్టీసీ వైస్ చైర్మన్ మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కల్పించాలనే ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా వివిధ పరిశ్రమలు ఏర్పాటు చేసి ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరుగుతోందన్నారు. నిరుద్యోగ యువత చిన్న ఉద్యోగమైనా నిరాశ చెందకుండా ఉద్యోగంలో చేరి అభివృద్ధి చెందాలన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మన రాష్ట్రంలో వివిధ పరిశ్రమలు ఏర్పాటు చేసి యువతకు పెద్ద ఎత్తున ఉపాధి అవకాశాలు కల్పించడం జరుగుతోందని, యువత తమ కాళ్ల మీద తాము నిలబడేందుకు ప్రతి ఒక్కరూ ఉద్యోగంలో చేరి ఆర్థికాభివృద్ధి చెందాలన్నారు. ఈ రీజనల్ మెగా జాబ్ మేళాలో వివిధ రంగాలకు చెందిన నూట పది బహుళ జాతీయ కంపెనీల ప్రతినిధులు హాజరు కాగా మూడు వేల ఎనిమిది వందల అరవై రెండు మంది ఉద్యోగ అభ్యర్థులు హాజరు కాగా వారిలో వెయ్యి ఆరు వందల అరవై ఏడు మంది ఉద్యోగ అవకాశాలు పొందారని జిల్లా నైపుణ్యాభివృద్ధి అధికారి గుణశేఖర్ రెడ్డి తెలిపారు.
నూట ముప్పై కంపెనీల పైచిలుకు హెచ్ఆర్లు వచ్చారు. దీంట్లో భాగంగా మన పార్లమెంట్ సెగ్మెంట్లో ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాలకు సంబంధించి ఆరు వేల పైచిలుకు ఉద్యోగ ఉద్యోగ అవకాశాలు కల్పించడమే ఈరోజు ధ్యేయం. టెన్త్ క్లాస్ నుంచి పీజీ వరకు చదువుకున్న నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించడానికే ఈ మెగా జాబ్ మేళా నిర్వహించబడుతూ ఉంది. ఒకవేళ ఎవరికైనా ఎలిజిబుల్ లేకుండా ఉద్యోగం రాలే రాని పక్షంలో మళ్ళీ వాళ్లకు స్కిల్ డెవలప్మెంట్ ద్వారా మళ్ళీ ట్రైనింగ్ ఇచ్చి నెక్స్ట్ జాబ్ మేళా వచ్చేటప్పుడు మళ్ళీ కూడా వాళ్లకు కూడా ఉద్యోగ అవకాశం కల్పించేదానికి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది.
Intermediate, degree, diploma, I T I and B Tech, మామూలు degree, I mean ordinary degree, అది కాకుండా ఇంజనీరింగ్ డిగ్రీ, ఇవి కాకుండా ఎంటెక్ చేసిన వాళ్ళకు కూడా ఈరోజు అన్ని రకాల ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఉండే వాళ్ళకి, ఎక్స్పీరియన్స్ ఉండే వాళ్ళకి ఈరోజు ఇక్కడ ఉద్యోగార్థులకి మెగా జాబ్ జాబ్ మేళా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మెగా జాబ్ మేళా వల్ల దాదాపుగా ఆరు వేల ఉద్యోగాల దాకా ఈరోజు అందుబాటులో తేవడం అందుబాటులో తీసుకొస్తున్నాము. కాబట్టి ఈరోజు ఆల్రెడీ ప్రాసెస్ స్టార్ట్ అయింది. ఈరోజు సాయంత్రానికి దాదాపుగా మనకి ఎంతమంది జాబ్స్ సక్సెస్ఫుల్గా తీసుకున్నారన్న విషయం కూడా అందుబాటులోకి వస్తుంది.
ఏపీ స్కిల్ డెవలప్మెంట్ కండక్ట్ చేసిన ఈ కాలేజీ ప్రిన్సిపాల్ అండ్ సార్ వాళ్ళకి అందరికీ హృదయపూర్వక వందనాలు. అండ్ నేను ఈరోజు జాబ్ మేళా కండక్ట్ చేసినారు సార్ వాళ్ళు. గ్రీన్ టెక్ ఇండస్ట్రీస్ సొల్యూషన్ కంపెనీలో నేను సెలెక్ట్ అయ్యాను. నేను బీటెక్ మెకానికల్ చదివినాను. అండ్ ఈ ఆపర్చునిటీ ఇచ్చిన సార్ వాళ్ళందరికీ thank you.
జీతం. జీతం.
C M Jagan sir వచ్చేసి పదహైదు వేల ఐదు వందలు per month, food accommodation free.
జీతం జీతం చెప్పు.